Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. ముందుగా చూడండి, RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అన్న. ఈరోజు 3వ తారీఖున జరగబోయే రెంటచింతల గ్రామానికి సీనియర్ విభాగానికి వచ్చిన జతన్న ఈ జత. రెంటచింతల గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగానికి అయితే పోటీలు అయితే నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు వచ్చిన జతన్న ఈ జత అన్న. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అన్న. లయన్ నరసింహ అన్న. మంచి కాంపిటీషన్ జత అన్న ఈ యొక్క జత. అన్న. లయన్ నరసింహ అన్న. ఇంకా రెంటచింతల సీనియర్ విభాగానికి వచ్చిన జతన్న జత. ఈ యొక్క విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి అన్న. RK BULLS వారి లయన్ నరసింహ అన్న. అన్న, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అన్న.